హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎట్లున్నారు? నేను మంచిగా ఉన్నా. ఏం చేస్తున్నారు? చాయ్ తాగిల్లా? ఇవాళ ఏం చెప్పట్లేదు ముచ్చట. కొద్దిగా అయితే నేను ఇవాళ స్కిడ్ అయ్యి వెనకాలకి వెనకాలకి ఇట్లా పడిపోయేదాన్ని. అమ్మో, ఆ దేవుడి దయ వల్ల నా వెనకాల ఇక్కడ ఏం తగలలేదు నాకు. అసలు క్షణాల్లోనే అంతా ఇట్లా చక్కెర వచ్చినట్టు అయింది నాకు. ఒకటేసారి ఇట్లా కూర్చున్నా కింద నాకు అసలు నా అరికాళ్ళు కూడా ఇట్లా మొత్తం భూమిని ఇట్లా పట్టేసి లేవు. ఆల్మోస్ట్ ఇట్లా వెనుకకు వచ్చేసినాయి. బట్ బ్యాలెన్స్ ఎక్కడైందో నాకు అర్థం కాలేదు నిజంగా. ఈ సోమవారం ఆదివారం శివునికి నేను దండం పెట్టుకుంటా, నాకు ఆ దేవుడే కాపాడింది అనుకుంటున్నా. లేకపోయి ఉంటే ఎలా నా తల వలిగేది నిజంగా. ఆ క్షణంలో నాకు అసలు కింద కాళ్ళు బ్యాలెన్స్ వేయనే లేదు అసలు, నేను బ్యాలెన్సే లేదు అసలు. అది ఎట్లా బ్యాలెన్స్ అయిందో నాకు అర్థమవుతలేదు అసలు నిజంగా. ఇప్పటికే 2-3 సార్లు తగిలింది ఇట్లా వెనకాల, బట్ ఆ దేవుడే కాపాడినట్టున్నాను నన్ను ఇవాళ. సో వీడియోస్ కూడా కొంచెం నర్వస్గానే చేసిన నేను, నాకు ఎందుకు ఇట్లా అయింది అనుకున్నా, కానీ ఆ దేవుడు వెనకాల ఉన్నాడు. ఓకే, నాకు డైలమాలో ఉండేది, దేవుడు ఉన్నాడా లేడా, ఉన్నాడా లేడా, అసలు మమ్మల్ని చూసుకుంటున్నాడా లేదా అనిపించేది. బట్ మనం నమ్ముతూ ఉంటేనే ఏదైనా అది మనకు తెలుస్తుంది. సో నాకైతే ఇవాళ నా పని అయిపోయేది ఘోరంగా. సో ఇదే అండి ఈరోజు ముచ్చట. అంతే అండి, అందరికీ బాయ్.